Shri Venkateswara వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ హాస్పిటల్లో పీజీ వైద్య విద్యార్థులకు ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించినట్లు SVIMS medical superintendent doctor Ram తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి doctor RV Kumar, dean doctor Alladi Mohan, registrar doctor Aparna R Bitla, Shri Padmavathi మహిళా వైద్య కళాశాల principal doctor Usha Kalavath, medical superintendent doctor Ram, nephrology senior professor doctor Sivakumar సంయుక్తంగా జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ ముందుగా పీజీ వైద్య విద్యార్థులందరికీ శుభాశీస్సులు అందించారు. మీరు ఎంబీబీఎస్ మరియు యూజీ వివిధ కళాశాలలో విద్యను అభ్యసించే ఈరోజు భగవంతుని స్వరూపమైన తిరుమల Tirupati దేవస్థానం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ హాస్పిటల్లో నీట్ ర్యాంక్ ద్వారా పీజీ చేయడానికి ఇక్కడకు రావడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ హాస్పిటల్లో ఎలా ఉండాలి, ఏ విధంగా మానవ సేవయే మాధవ సేవ అనే దృక్పథంతో మీరందరూ కూడా చదువుకుంటూ వైద్య సేవలు అందించాలని కొనియాడారు. ఇటువంటి కార్యక్రమం నిర్వహించిన డిప్యూటీ రిజిస్ట్రార్ డాక్టర్ ఎర్రం రెడ్డిని అభినందించారు. డీన్ డాక్టర్ అల్లాడి మోహన్ మాట్లాడుతూ స్విమ్స్లో నూతనంగా ఎండీ, ఎంఎస్ కోర్సులకు జాయిన్ అయిన 53 మంది పీజీ వైద్య విద్యార్థులకు రెసిడెంట్స్ మాన్యువల్ గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. వివిధ విభాగాలకు చెందిన విభాగాధిపతులు వారి డిపార్ట్మెంట్ల ద్వారా అందిస్తున్న వైద్య సేవల గురించి తెలియజేస్తూ మీరు పేషెంట్స్ పట్ల అంకితభావంతో వైద్యం అందించాలని తెలియజేశారు. కార్యక్రమంలో general surgeon doctor Sriharirao, pathology విభాగాధిపతి doctor Rukmangada, PG వైద్య విద్యార్థులు, స్విమ్స్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
BSc. I completed my undergraduation at Narayana Medical College. I'm MD Anesthesiology first year. I am from Nellore. Thank you.
Good morning, everyone. My name is Swarna Teja. I joined MD Anesthesiology in SVIMS and I'm from Kurnool Medical College. I'm from Kadapa.